Hi friends, welcome to VANI RUCHULU. సగ్గుబియ్యంతో కొత్త రెసిపీ saggubiyyam paratha తయారు చేసుకోవడం. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా నైట్ టైం డిన్నర్గా అయినా కూడా కర్రీతో పని లేకుండా ఈ పరోటాను సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఎంతో స్పైసీగా స్పాంజీగా కూడా ఉంటాయి. తయారు చేసుకోవడానికి ప్యాన్లోకి 1 కప్పు సగ్గుబియ్యంని యాడ్ చేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీదనే బాగా వేయించుకోవాలి. మనకి saggubiyyam అనేది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేయించుకున్న saggubiyyam మనకు పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాతనే మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయాలి. మనకి వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మనకి saggubiyyam జిగురు అనేది వస్తుందండి, మనకి పౌడర్ అనేది సరిగా రాదు. ఇలా ఫైన్ పౌడర్ని కొంచెం బరక అనేది ఉంటుందండి, ఒకసారి జల్లించుకోవాలి. ఇప్పుడు పిండి జల్లెల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి పిండిని మొత్తం బాగా జల్లించుకోవాలి. ఇంతకుముందు వీడియోలో పెసరపప్పు పరోటా, ఆలు పరోటా అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలాగ జల్లించుకున్న దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజు ఆలుగడ్డలని సన్నగా తురుముకోవాలి. మనం ఇలా తురమడం వల్ల పిండిని కలిపేటప్పుడు మధ్యలో ఎక్కడ కానీ ఉండ అనేది లేకుండా బాగా మెత్తగా ఉంటుందండి. మనకి పిండి కూడా కలుపుకోవడానికి బాగా ఉంటుంది. రెండింటిని కూడా ఇదే విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాంట్లోకి టేస్ట్కి సరిపడినట్టుగా హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని, గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని 1 టేబుల్ స్పూన్, కొద్దిగా కొత్తిమీరని, అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఫస్ట్ వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. మనం ఇక్కడ ఆలుగడ్డలను యాడ్ చేసాం కాబట్టి saggubiyyam పిండిని ఆలూని బాగా కలిపే విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి సగ్గుబియ్యంకి వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి సరిపడట్టుగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనకి చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా బాగా ముద్దలాగా అయ్యేంత వరకు కలపండి. ఇలా కలుపుకున్నటువంటి పిండిని మనకి నానడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 15 to 20 minutes పక్కన పెట్టుకోవాలి. మనకి 20 మినిట్స్ తర్వాత పిండి అనేది బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి ఇందులో నుంచి కొద్దిగా తీసుకొని మనం చపాతీని ఏ సైజులో అయితే చేసుకుంటామో ఆ సైజు మీడియం సైజు బాల్లా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనం చపాతీ కర్రతోటి కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ ఇక్కడ మైదా కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకొని మనం చపాతీ కర్రతోటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనకి ఇక్కడ saggubiyyam పరోటాకి ఎడ్జెస్ అనేటివి కొంచెం ఇదిగా ఉంటాయి కదండి. ఇలా ఉన్న ఎడ్జెస్కి మనకి రౌండ్గా కావాలనుకుంటే కనుక ఏదైనా బాక్స్ మూతతోటి ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి పరోటా అనేది బాగా రౌండ్గా వస్తుంది. మనకి మిగిలిన పిండిని నెక్స్ట్ పరోటాలోకి యాడ్ చేసుకోవచ్చండి. అన్ని పరోటాలని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పరోటాని పక్కన పెట్టుకొని నెక్స్ట్ పరోటాని కూడా చూపిస్తున్నానండి. ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అన్ని పరోటాలని ఇదే విధంగా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి.
ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు మనం కాల్చుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత పరోటాని యాడ్ చేసుకుని మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా టర్న్ చేశాక బబుల్స్ వామ్ అయినప్పుడు కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పరోటాని కాల్చుకోవాలి. మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే బాగా కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న వాటిని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మనకి కావాలనుకుంటే ఏదైనా కర్రీతోటైనా సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే కనుక కొందరైతే పెరుగు చట్నీతోటి సర్వ్ చేసుకుంటారు. మనకి ఎలా కావాలనుకుంటే అలాగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంతో స్పాంజీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.